నిన్న పిల్లోడు వస్తాడా మన కాడికి?
ఆ సర్జరీ జరుగుతుంది తిరుపతిలో. ఆ పిల్లోడు లేక లేక పుట్టినాడు.
ఏంది నువ్వు విషయం చెప్పు నాకు.
ఆ, నీకు బిల్లులు పెట్టిస్తున్నా.
నా నా
చివరికాడికి పోయి సీఎంఆర్ఎఫ్ తెచ్చుకున్నారు ఎన్ఓసి.
రెండు లక్షలు అందుకే
మళ్ళీ మన కాడికి వచ్చారు. ఒకసారి
తెలియాలి కదా, మీరు మీరు ఒకటే పార్టీ కదా.
కానీ ఒక్క నిమిషం, నీకు తెలియకుండా ఏదేదో మాట్లాడకు.
ఆ, ఆ, మాట్లాడలేదు.
ఉండమ్మా, ఏదేదో మాట్లాడితే ఇబ్బందులు వస్తాయి. ఆల్రెడీ ఉండమ్మా, అర్థం చేసుకో తల్లి.
మేమేం మాట్లాడలే. ఆ,
చెప్పేది చెప్పేది వినకపోతే ఎట్లా అర్థమవుతుంది నీకు? నువ్వు ఎంతసేపు ఉన్నా నువ్వు వేరే విధంగా ఆలోచిస్తున్నావు.
మేమేం ఆలోచించాను.
ఉండు, ఏం చె- ఉండు ఉండమ్మా, నువ్వు ఉంటావా ఇంటావా లేదా?
బ్యానరు నా ఇంటికి నిలబెట్టి చేపించిన నేను. ఆ, మళ్ళీ చెప్పు,
ఏంది నువ్వు గట్టి కడుతున్నావు నన్ను? ఏ తమాషా చేస్తున్నావా?
లేక జవాబు చెప్ప.
ఎవరు అనుకుంటున్నావు నాతో?
తమాష ఎవరు చేయలే. నువ్వు ఓవర్గా మాట్లాడకు.
ఎవరు అనుకుంటున్నావు నేను?
తమాష ఏం చేయలే.
లేదా ఏమనుకుంటున్నావు నువ్వు?
నువ్వు చెప్తున్నావు, దానికి జవాబు చెప్తానా నేను.
ఏమనుకుంటున్నావు అసలు నువ్వు?
నువ్వు చెప్పేదానికి జవాబు చెప్తున్నా.
నువ్వు ఏ నువ్వు ఏమనుకుంటున్నావు? ఉండరా.
ఆ చెప్పేదానికి జవాబు చెప్తున్నా.
నువ్వు అసలు నువ్వు ఏ నువ్వు ఏమనుకుంటున్నావు నన్ను అసలు నాకు అర్థం కాదు.
ఏమనుకుంటున్నావు? సన్న పిల్లోడు ఊర్లో అన్ని చెయ్యాలా, ఊర్లో అన్ని చెయ్యాలా, ఊర్లో అన్ని చెయ్యాలా చెయ్యాలా.
ఆ, ఏంది నీ నీ గమండ్ ఏంది నాకు అర్థం కాలే. ఉండు ఉండు, నీ గమండ్ ఏంది?
ఒకరు ఊర్లో అంటే ఎమ్మెల్యే అంటే చెప్పు ఇంకా ఏమో చెప్పు.
ఏంది నీ గమండ్ ఉంటున్నా నా కాడ? నువ్వు విననే వినడం లేదే, విననే వినడం లేదే.
ఆ చెప్పు ఇంకాను.
ఒక్కసారి ఎవరికైనా సీఎంఆర్ఎఫ్ వచ్చిన తర్వాత ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, ముఖ్యమంత్రి కూడా మూడేళ్ల వరకు చేయనికి లేదు.
సార్ ఉంటావని
చేయనిక లేదు. అప్పటికి నీకు తెలియదు. ఆ కాగితాలే పట్టుకోలే, నువ్వు పట్టుకోలే. మా పిల్లోడు చెప్పిన కాగితాలే పట్టుకోలేమా, ఆడికి పోయినారని.
నువ్వు ఊరికే తెలియకుండా మాట్లాడకు.
ఏ నోర్మయ్, నువ్వు నోర్మయ్, నువ్వు నోర్మయ్, నువ్వు నోర్మయ్, నువ్వు నోర్మయ్.
ఉండున్నా నీవు నువ్వు నిలబెట్టిన బ్యానర్ కట్టించిన, నీకు ఇల్లు ఇచ్చే నేను నా ఇంటికి బ్యానర్ కట్టించిన.
నీకు విషయాలు తెలియ అమ్మా, విషయాలు తెలియకుంటే తెలుసుకోండి, చెప్తాం చెప్తాము.
రాజకీయం అంటే తెలుసుకుంటాం సార్ మేము. ఆ,
మాకు తెలియకుంటే మేము కూడా అడిగి తెలుసుకుంటుంటాం.
మరి
మాకు కూడా అన్ని తెలియాలని ఏం లేదు. చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి గాని నువ్వేదో ఊర్లో అందరి ముందర పబ్లిక్ ముందర వచ్చి ఎమ్మెల్యేని క్వశ్చన్ చేసినా అవి చేసినా అంటే కుదరవిడా.
క్వశ్చన్ చేసినావని ఎవరి కోసం గొప్పగా చెప్పగలే?
నువ్వు వీడికి రావాల్సి పని, నువ్వే వచ్చిండొచ్చు.
లేక లేక పుట్టినాడు.
మళ్ళీ ఊరికి ఎందుకు రాలే?
ఎవరు? నా పిల్లోడు, నా కొడుకు వచ్చినాడు.
మీ ఊర్లో ఉండమ్మా, నువ్వే వచ్చి అడిగిండొచ్చు. నువ్వు ఇప్పుడు ఊర్లో అంటే ఒక యాభై మంది వంద మంది ఉంటే నువ్వు రచ్చ పెడితే ఆ, నువ్వు రచ్చ పెడితే అన్నానా అన్నానా ఇప్పుడు ఒరేయ్ ఇక్కడ ఇప్పుడు నీ ఏమనాలి నిన్ను?
అంటే నేను వచ్చి నీ ఇంటికాడికి వచ్చి నా మెట్టు దిగు, నా మెట్టు దిగంటే నేనేం మాట్లాడాలా అంటావు. నా పిల్లోనే కాగితాలు సామిలా దిగినావు. ఆ, ఏమంటావు?
వీళ్ళందరూ అడుగు. ఇంతవరకు బుడ్డ రాజశేఖర రెడ్డి ఇంటికాడికి వచ్చిన వాళ్ళని ఎవరినే గాని మెట్లు దిగి నే- కదా?
ఆ, ఏమో మాట్లాడొచ్చేమో.
ఇప్పుడు నీకు ఉంటది నెక్స్ట్, నీకే ఉంటది.
నెక్స్ట్ ఏముంటది? ఏమి చంపిస్తావా?
వీళ్ళందరూ నిన్న
చెప్పు, చంపిస్తావా? మరి
ఆ, కింద పంపి.
మాట్లాడి.
ఏంది నువ్వు మాట్లాడేది?
అమ్మా.
ఒకరు అట్లా.